SRIMADBHAGAVATHAM లో ఈ రోజు కథ పరీక్షిత్ మహారాజ్ హస్తినాపురం. హస్తినాపురం మహాభారత యుగానికి సాక్ష్యమైన పవిత్ర రాజధాని. ఇక్కడే పాండవుల ధర్మపాలన ముగిసి ఒక కొత్త యుగం ఆరంభమైంది. Parikshit maharaju యుగం. మహాభారతం చివరి రోజుల్లో అశ్వత్థామ విసిరిన బ్రహ్మాస్త్రం వల్ల ఉత్తర గర్భంలో ఉన్న శిశువు ప్రాణాలు పోవబోతున్నప్పుడు కృష్ణుడు స్వయంగా గర్భంలోకి ప్రవేశించి ఆ శిశువును కాపాడాడు. ఆ శిశువు పరీక్షిత్. అందుకే అతన్ని కృష్ణప్రసాదం అని పిలుస్తారు. అతను పాండవుల ప్రేమలో పెరిగి, గురువుల జ్ఞానంలో ముద్దుగా ఎదిగి, ధైర్యం, ధర్మం, దయల సమ్మేళనంగా మారాడు. పాండవులు హిమాలయాలకు వనప్రస్థానికి వెళ్లే ముందు సామ్రాజ్య బాధ్యతలను పరీక్షిత్కు అప్పగించారు. అలా యువరాజు పరీక్షిత్ హస్తినాపురం సింహాసనంపై కూర్చున్నాడు. అతని పాలనలో ధర్మం వికసించింది. ప్రజలు సుఖశాంతులతో జీవించారు. యజ్ఞాలు, వేద సంస్కృతి, రాజధర్మం పునరుద్ధరించబడింది. ప్రజలు పరీక్షిత్ను ధర్మపాలకుడు పరీక్షిత్ మహారాజు అని గౌరవంతో పిలిచేవారు. ఒకరోజు పరీక్షిత్ రాజు యాత్ర చేస్తున్నప్పుడు ఒక వింత దృశ్యం కనిపించింది. ఒక ఎద్దు ధర్మదేవుడు, ఒక ఆవు భూమిదేవి, మరియు వాటిని కొడుతూ నిలబడిన కాళీరాజు. పరీక్షిత్ కోపంతో కాళిని శిక్షించబోతే కాళీ ప్రాణభయంతో నమస్కరించి క్షమాపణ కోరాడు. పరీక్షిత్ కాలికి జీవించడానికి కేవలం 4 చోట్లే అనుమతిచ్చాడు. 1. పాపం జరిగే స్థలాలు. 2. మద్యం. 3. జూదం. 4. అశ్లీలత. 5. మరియు బంగారంలో మాత్రమే నివసించమని చెప్పాడు. దీంతో ధర్మం హస్తినాపురంలో నిలకడగా నిలిచింది. ఒకరోజు పరీక్షిత్ మృగయాకు వెళ్లాడు. దాహంతో అలసిపోయి ఒక ఆశ్రమానికి వచ్చాడు. ఆశ్రమంలో ఋషి శమీక మహర్షి లోక ధ్యానంలో ఉండగా రాజు పలుమార్లు పిలిచినా స్పందించలేదు. అవిధేయత అనుకొని పరీక్షిత్ కోపంతో ఋషి మెడకు మృత సర్పాన్ని వేసి వెళ్ళిపోయాడు. ఇది అతని జీవితంలో ఏకైక తప్పు. కానీ ఫలితం ఘోరం. ఋషి కుమారుడు శృంగి అగ్నిరోషంతో శాపం ఇచ్చాడు. ఏడో రోజున తక్షక నాగుడు కాటు వేసి పరీక్షిత్ మరణిస్తాడు. సమాచారం తెలిసిన పరీక్షిత్ రాజు తీవ్రంగా పశ్చాత్తాపపడ్డాడు. పరీక్షిత్ తన చివరి రోజులు దేవునికి అర్పించాలని నిర్ణయించుకున్నాడు. సింహాసనాన్ని తన కుమారుడు జనమేజయుడికి అప్పగించి గంగా నది తీరానికి వెళ్లాడు. అక్కడ శుక మహర్షి ప్రత్యక్షమయ్యారు. 7 రోజులపాటు ఆయన భాగవత పురాణాన్ని చెప్పగా పరీక్షిత్ తన సంపూర్ణ మనసుతో, శ్రద్ధతో, భక్తితో విన్నాడు. భాగవత కథల పవిత్రత వల్ల అతని హృదయం పూర్తిగా పరిశుద్ధమైంది. ఏడవ రోజు శాపం అమలయ్యే సమయం వచ్చింది. తక్షక నాగుడు విషపూరిత రూపంలో వచ్చి పరీక్షిత్ మహారాజును కాటు వేశాడు. రాజు శరీరం భస్మమైపోయినా అతని ఆత్మభక్తి, జ్ఞానం, ధర్మం వల్ల మోక్షపథం చేరింది. ప్రజలు దుఃఖంలో మునిగిపోయినా పరీక్షిత్ మహారాజు ప్రత్యక్షంగా చూపించిన ధర్మస్ఫూర్తి వారికి చిరకాలం ఆదర్శంగా నిలిచింది.
Parikshit maharaju కథ మనకు మూడు గొప్ప పాఠాలు చెబుతుంది. 1. నాయకత్వం అంటే ధర్మాన్ని కాపాడడం. 2. చిన్న తప్పు కూడా మహా ఫలితాన్ని ఇస్తుంది, అందుకే తపస్సు, శాంతి మనిషికి అవసరం. 3. bhakti మరియు జ్ఞానం జీవితాన్ని విముక్తి వైపు తీసుకెళ్తాయి. ఇలా హస్తినాపురం చరిత్రలో పరీక్షిత్ మహారాజు పేరు స్వర్ణాక్షరాలతో నిలిచిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మా ఛానల్ నుంచి రాబోవు మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. సర్వేజనా సుఖినో భవంతు.